రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపజేయండి.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విజయను సభను ప్రారంభించాలనేది నా అభిలాష.
మీ ఆలోచన సత్యమే, కానీ మన దేశంలో ఇన్ని భాషలు ఉండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపటానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన కవి? మందార మకరందాలు జాలువారే తెలుగుని ఇష్టపడిన వారుందురే తెలుగుదేనలందువా? తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగు కొండ రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపజేయండి.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విజయను సభను ప్రారంభించాలనేది నా అభిలాష.
మీ ఆలోచన సత్యమే, కానీ మన దేశంలో ఇన్ని భాషలు ఉండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపటానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన కవి? మందార మకరందాలు జాలువారే తెలుగుని ఇష్టపడిన వారుందురే తెలుగుదేనలందువా? తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగు కొండ.